కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి పనిచేస్తుందని మంత్రి గొట్టిపాటి రవి అన్నారు. బాపట్ల జిల్లా అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో మంత్రి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. దాతల సహకారంతో ముప్పై ఐదు మంది దివ్యాంగులకు ట్రై స్కూటీలను పంపిణీ చేశారు. ప్రజా సమస్యలను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. వచ్చే నెల నుంచి విద్యుత్ ఛార్జీలు ఒక్కో యూనిట్పై సున్నా పాయింట్ ఒకటి మూడు పైసలు తగ్గిస్తున్నామని తెలిపారు. అంతకుముందు అద్దంకి పట్టణంలోని శ్రీ చక్రాసహిత వాసవి అమ్మవారికి మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దాదాపు ఇప్పటికి రెండు వందల మందికి పైన ఉద్యోగాలు ఇప్పించాము. ఆటో పదిహేను వేలు రేపు పండగ రోజు, పండగ తర్వాత నాలుగో తారీఖు ఇస్తామన్నారు. ఆటో వాళ్ళందరికీ కూడా దాదాపు నాలుగు వందల యాభై కోట్లు, ఐదు వందల కోట్లు అవుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు ఒక సంవత్సరం కాలంలోనే, సంవత్సరం మూడు నెలల కాలంలో చూసాం, చేశాము. ఎందుకంటే పోయినసారి దాదాపు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ మేమందరం కలిసి ఎప్పుడు కూడా కరెంటు బిల్లు ఎట్లా తగ్గించాలనే దాని మీద పనిచేసాము. పనిచేసిన తర్వాత నిన్నటికి దాదాపు తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు ఎప్పుడు కూడా ట్రూ అప్ ఛార్జెస్ అంటారు, మేము ట్రూ డౌన్ ఛార్జెస్ అని తగ్గించాలనే ఉద్దేశంతో కష్టపడి పనిచేసాం. దాని వరకు మంచి ఫలితం వచ్చింది. సంవత్సరం మూడు నెలల్లో రేపు నవంబర్ నుంచి పదమూడు పైసలు ప్రతి బిల్లుకి, ప్రతి యూనిట్కి పదమూడు పైసలు తగ్గించే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే పోయినసారి పవర్ని కొన్నారు, విపరీతమైన రేట్లు పెట్టి బయట పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు కొన్నారు. ఆ భారం అంతా లాస్ట్ ఎవరి మీద పడింది అంటే వినియోగదారుల మీద పడింది. వినియోగదారుల మీద పడి విపరీతమైన కరెంటు బిల్లు పెరిగింది. మేము వచ్చిన తర్వాత కూడా సంవత్సరం మూడు నెలలు వాళ్ళు వేసిన డబ్బుల్ని పదిహేను వేల కోట్ల రూపాయల పైన డబ్బుల్ని మీ మీద భారం పడతా ఉంది. అది తగ్గించడానికి చాలా యుద్ధం చేయాల్సి వచ్చింది అనమాట. అందుకే నేను అడుగుతుంది ఏంటంటే మాకు చేతైనంత పని మేము చేస్తూ ఉంటాం. మీరు కూడా ప్రతి ఇంటి మీద ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఒక కిలో వాటికి వచ్చేదానికి ముప్పై వేలు, రెండు కిలో వాటికి వచ్చేదానికి అరవై వేలు, మూడు కిలో వాటికి డెబ్బై ఎనిమిది వేలు. మనం సోలార్ పెట్టించుకునే ప్రయత్నం చేయండి. అందరూ బ్యాంకర్స్ తో కూడా మాట్లాడాము. మన ముఖ్యమంత్రి గారు బ్యాంకర్స్ ముందు రాకపోతే అటువంటి ప్రత్యేకమైన దృష్టి పెట్టండి.